సరిగ్గా వెళ్తున్నాయా, అమలవుతున్నాయా, లేదా ఆ బెనిఫిషరీస్కి ఎటువంటి సరైనటువంటి సేవలు అందుతున్నాయా అనేటువంటి తెలుసుకొని, అలాగే స్వచ్ఛ భారత్ ఏదైనా టెంపుల్స్ కానీ లేదంటే ప్రార్థన ఈ ఏరియాస్ని ఏదైనా శానిటేషన్ ఎలా ఉంది, అలాగే స్కూల్స్ ఎలా జరుగుతున్నాయి, అన్నీ కూడా ఇవి చూసి వాటికి సంబంధించి ఫీడ్బ్యాక్ ఇవ్వమని చెప్పి అడగటం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి ఈ యొక్క హెల్త్ సెంటర్ని విజిట్ చేశాము. ఇక్కడ మరి మెడికల్ ఆఫీసర్తో కూడా మాట్లాడాం. ఈ సెంటర్ పరిధిలోనే సుమారు 1200 ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయటం జరిగింది. ఇంకా 600 మంది అప్లికేషన్స్ పెట్టుకున్నారు. అవి పెండింగ్లో, అంటే కార్డ్స్ వారి యొక్క ఎలిజిబిలిటీ అదంతా కూడా చూసి వారికి కూడా త్వరలోనే కార్డ్స్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే తణుకు పట్టణంలో ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో 3 ఆయుష్మాన్ భారత్ సెంటర్స్ ఉన్నాయి. దాదాపు 5,000 మందికి ఇప్పటికే కార్డ్స్ ఇష్యూ చేశారు. ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. అంటే ఇంతమందికి, ఇన్ని కుటుంబాలకి ఈ ఆయుష్మాన్ భారత్ ద్వారా వైద్య సేవలు ఇవ్వాలి అనేటువంటి దాంతో ఈ యొక్క NDA కూటమి ఏదైతే ఆలోచన చేసిందో అది మరి ప్రజలకి చేరువయ్యే విధంగా త్వరలో, అంటే ఇప్పుడు కార్డ్స్ ఇష్యూ చేశారు, ఇంకా కొన్ని దగ్గర ఎన్పానెల్డ్ హాస్పిటల్స్, అంటే వారికి ఏ హాస్పిటల్కి వెళ్తే ఈ ట్రీట్మెంట్ అందుతుంది అనేటువంటిది ఫైనలైజ్ చేయవలసినటువంటి ఇంకా అదొకటి పెండింగ్లో ఉంది, అది కూడా త్వరలోనే చేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మామూలుగా పేదవారికి ఈ బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వారికి సేవలతో పాటు 70 సంవత్సరాలు పైన ఉన్నటువంటి ఎవరికైనా సరే, అంటే వాళ్ళకు వైట్ రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా 70 సంవత్సరాలు పైన ఉంటే 5 లక్షల రూపాయల విలువైనటువంటి ఈ వైద్య సేవలు చేయించుకుంటానికి ఫ్రీగా ప్రైవేట్ హాస్పిటల్స్లో అవకాశం ఉంది. ఇది ఆయుష్మాన్ భారత్లో ప్రత్యేకత. ఇది 2024 ఎన్నికల సమయంలో ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీ. కాబట్టి దాంట్లో భాగంగానే ఈ యొక్క మున్సిపల్ లిమిట్స్లోనే 5,000 మందికి ఈ ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ ఇవ్వటం జరిగింది. మరి దీన్ని ప్రజలందరూ దీని మీద విస్తృతంగా ప్రచారం జరగాలి, దీని మీద అవగాహన పెరగాలి. చూసాము, దాదాపు 145 మందులు ఇక్కడ ఫార్మసీలో అవైలబుల్గా ఉన్నాయి. ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్స్లో మేమందరం కూడా వేసుకునేటువంటి బీపీ, షుగర్కి సంబంధించిన మందులే ఈరోజు ఇక్కడ ఫార్మసీలో కూడా పెట్టడం జరిగింది. అంటే ఏది కూడా తేడా లేదు. మీరు మందులు వాళ్ళందరికీ కూడా వస్తే నెలకు సరిపడా మందులు ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే గర్భిణీ స్త్రీలు వస్తే వారికి కావాల్సినటువంటి టెస్టులన్నీ చేయటం, స్కాన్కి రిఫరల్ పంపించటం, వాళ్ళకి పౌష్టికాహారం, వాళ్ళకి పాలు, కోడిగుడ్డు, వాళ్ళ గర్భిణీ సమయం అంతా కూడా వారికి కావాల్సిన అన్నీ కూడా అంగన్వాడీ ఆశా వర్కర్స్ ద్వారా వారికి అందజేయటం, ఈ కార్యక్రమం అంతా కూడా ఈ mother and child welfare, mother and child health కేర్లో భాగంగా ఇదంతా కూడా ఇంటిగ్రేట్ చేయటం.